ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో ఈ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి నాడు శత్రువు నివారణ కోసం ఒక చిన్న ప్రయోగం చెప్తాను. మీరు ఈ ప్రయోగం చేయడం వల్ల శత్రువు అనేవాడు నిర్వీర్యమవుతాడు. అంటే వాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాడు. మీరు ఏం చేయాలంటే ఒక నల్లటి క్లాత్ తీసుకోండి, కొత్త ముక్క కొత్తదై ఉండాలి. అలాగే దాని మీద కాలభైరవ యంత్రాన్ని, మీకు నెట్లో అయినా సరే కాలభైరవ యంత్రాన్ని కొడితే ఒక యంత్రం వస్తుంది, దాన్ని ప్రింట్ తీసుకోండి. లేదంటే మీరు వీలైతే కనుక వస్త్రం పైన ఆ యంత్రాన్ని మీరు ఒక తయారు చేయండి, కాలభైరవ యంత్రాన్ని తయారు చేసుకోండి. దానిపైన మీరు ఏం చేస్తారంటే నల్లని మిరియాలు, అంటే తెల్ల మిరియాలు కూడా ఉంటాయి కాబట్టి చెప్తున్నా, నల్ల మిరియాలు, ఆవాలు, కొద్దిగా ఆవాలు, నిమ్మకాయ, అలాగే ఒక బొగ్గు ముక్క లేదా కొన్ని వేసుకోవచ్చు. తర్వాత ఓం హ్రీం క్లీం శ్రీం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ మీరు ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపించండి. ఈ వస్తువులన్నీ మూటగా కట్టి రాత్రిపూట ఎవరి చూడకుండా ఉన్న ప్రదేశంలో పెట్టండి. మరుసటి రోజు ఏం చేస్తారంటే వీటన్నిటిని తీసుకెళ్ళి పారేయండి. ఇలా చేస్తే మీకు శత్రువుల నుండి రక్షణ కల్పించడమే కాకుండా మీకు ఏదైతే గ్రహదోషాల వల్ల వచ్చే ప్రతికూలమైన శక్తులు, నెగిటివ్ శక్తుల నుంచి మీకు దూరంగా జరుగుతాయి. ఇది పౌర్ణమి, ఈ వైశాఖ పౌర్ణమి చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.